తన కుమార్తెకు మొబైల్లో అశ్లీల చిత్రాలు చూపిస్తున్నాడంటూ మందలించిన తండ్రిపై కత్తితో దాడి చేసిన మేనల్లుడు. అల్లవరం గ్రామస్తులతో కలిసి తల్లి కడలి అరుణ కలెక్టరేట్లో ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన పదమూడు సంవత్సరాల కుమార్తెకు అశ్లీల చిత్రాలను చూపిస్తున్నారని తన భర్త అయిన కడలి నాగేంద్ర కిరణ్ కుమార్కు చెప్పగా అతను మేనల్లుడిని మందలించారన్నారు. మందలించిన తన భర్తపై తన మేనల్లుడు కత్తితో దాడి చేశారని, ప్రస్తుతం తన భర్త ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అల్లవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఎస్ఐ పట్టించుకోవడం లేదంటూ ఎస్పీకు ఫిర్యాదు చేశామన్నారు. అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తగిన శిక్ష విధించాలంటూ కడలి అరుణతో కలిసి అల్లవరం గ్రామస్తులు ఫిర్యాదు చేశారు.
నమస్కారం అండి. నా పేరు కడలి అరుణ్ అండి. మా ఆయన పేరు కడలి నాగేంద్ర కిరణ్ కుమార్. మా మాది మా ఆయన గారి మాది అల్లవరం మండలం అండి. నేను మా ఆడపడుచు మేము ముగ్గురు మా ఆడపడుచు ముగ్గురు ఆడపడుచులండి. నాకు అత్తమామలతో కలిసి ఇంట్లోనే ఉంటున్నామండి. మా పెద్ద ఆడపడుచు కొడుకు దేవి సుధీర్ మా మా అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడండి. మా అమ్మాయికి పదమూడో సంవత్సరం అండి. తప్పుగా ప్రవర్తించి తప్పుగా వీడియోలు చూపిస్తూ మిస్బిహేవ్ చేస్తున్నాడండి. ఆ కారణంగా మా ఆయన గారికి నేను చెప్పగా ఆయన మా ఆయన పిల్లోడిని మందలించారండి. మందలించడంతో మా ఆయనతో కత్తితో దాడి చేశారండి. ఆ విషయం పోలీ కత్తితో దాడి చేశారండి. ఆ రోజున కలెక్టర్ ఆఫీస్ ఆ రోజున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆయన కంప్లైంట్ తీసుకోవట్లేదండి. ఆయన తొమ్మిది రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉన్నారండి. సీరియస్ కండిషన్లో ఉన్నారండి. ఎస్పీ గారు అసలు పట్టించుకోవట్లేదు. అందుచేత కలెక్టర్ ఆఫీస్కి ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ మా పెద్దలతో అందరితో కలిసి ఎస్పీ ఆఫీస్కి కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. అందరూ మీరే న్యాయం చేయాలని కలెక్టర్ ఆఫీస్ని ఎస్పీ ఆఫీస్ని కోరుచున్నాము.
నమస్కారం అండి. మాది అల్లవరం గ్రామం. అల్లవరం నాగేశ్వరరావు అబ్బాయి అతను దొంగ దేవి సుధీర్ అనేటువంటి కుర్రాడు కూడా వారి ఇంటికి తాతయ్యని చూడడానికి వచ్చి ఈ కడల కిరణ్ కుమార్ అనేటువంటి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయిని పదమూడు సంవత్సరాల అమ్మాయికి అతన్ని ఆమె ఆ పాప పట్ల అమ్మాయి అమాయకమైనటువంటి ఆ పాప పట్ల మిస్బిహేవ్ చేయడం వల్ల అతను వారి తల్లి చూసి ఇలా ప్రవర్తన చెప్పేసి భర్తకి చెప్పడం జరిగిందండి. ఆ చెప్పిన తర్వాత అతను అతను బాధ్యతగా అమ్మాయి విషయంలో బయట పెట్టుకోవడం ఎందుకని చెప్పేసి అతను వాళ్ళ మేనల్ని పిలిపి పిలిచి ఇలా చేయడం మందలం జరిగిందండి. దాన్ని అలా తిట్టాడని చెప్పేసి ఎనిమిదో తారీఖు ఆదివారం నాలుగు గంటలకి వాళ్ళు అక్క వాళ్ళ బావ ముగ్గురు వచ్చి వాళ్ళ తాతయ్యని చూడడానికి అంటే వచ్చి వీళ్ళందరినీ ఈ వీరిని కిరణ్ కిరణ్ని వాళ్ళ భార్యని పిల్లల్ని అందరినీ తిడుతూ దుర్భాషలాడితే దాన్ని ఆ సందర్భంలో అతను ఏ నాకు నా కొడుకు తిడతానని చెప్పేసి తను ఆ దొంగనాగేశ్వర అతను వచ్చి కత్తి దాడి చేస్తే వాళ్ళ చిన్నాడు పడిచినటువంటి హైదరాబాద్లో ఉంటుందని అమ్మాయి వచ్చిందండి. ఆ అమ్మాయి గమ్ముని అడ్డం వెళ్తే గమ్మున దెబ్బలాడి అడ్డం వెళ్తే ఆ అమ్మాయి చెయ్యికి దెబ్బ గాయమైందండి. ఈ కిరణ్కేమో చెంప దగ్గర బలంగా కత్తి బాగా తేవడం జరిగిందండి. అది తెగిన తర్వాత అతను ఇతను కూడా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు, అమ్మాయిని కూడా హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆమెకి ఆపరేషన్ చేసి సర్జరీ చేశారు. ఇతను కూడా కుట్లు పడి చాలా ప్రమాద పరిస్థితి జరిగింది. ఆ సందర్భంలో వీరు కూడా వెళ్ళి వాళ్ళు ఏమో డిఎస్పీ దగ్గరికి వెళ్ళి కేసు కట్టించుకుంటే తినాల్సిన కేసు కట్టారండి కిరణ్ మీద. వీళ్ళు వెళ్ళి అమ్మాయి కడల అతని భార్య అయినటువంటి కడల అరుణ అక్కడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళినప్పటికీ కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదు అక్కడ.
నా పేరు బొక్క నాగ సుప్రసాదరావు. నేను అల్లవరం మండలం అల్లవరం గ్రామం బుల్లెటివారిపాలెం సంఘ అధ్యక్షునిగా గత ఇరవై సంవత్సరాల నుంచి చేసు చేస్తున్నాం. ఆ ఏళ్ళప్పుడు ఎనిమిదో తారీఖున ఈవేళ ఈ కడలి కిరణ్ కుమార్ వాళ్ళ మేనల్లుడు దొంగ సురేష్ అతనిపై దాడి చేసి దాడి చేయడం జరిగింది. ఈ విషయం దాడి చేస్తుండగా అలా చిన్న మేనత్త చిన్నమ్మగారికి కూడా చిన్న గాయం తగిలింది. ఈ విషయం మళ్ళీ పోలీస్ స్టేషన్లో అమ్మాయి వెంటనే డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ రోజున ఈ ఈ కిరణ్ వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి సంఘ పెద్దల సంఘ సంఘ పెద్దల దగ్గర వచ్చారు. సంఘ పెద్దల దగ్గర వచ్చి తొమ్మిదో తారీఖు వెళ్ళిందో తొమ్మిదో తారీఖు ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు వీళ్ళు కంప్లైంట్ అవ్వగా ఎస్ఐ గారు దాని మీద ఏ విధమైన సంబంధం లేదు, స్పందించలేదు. మరి తర్వాత సంఘ పెద్దలు అందరూ వెళ్ళి దీని మీద మరి కంప్లైంట్ ఏంటంటే దానిపై దానిపై పద్నాలుగు ఎఫ్ఐఆర్ రాసి పుట్టిన అతని మీద three not four three not seven కట్టారు. ఒక దెబ్బలు తగిలిన ఆయన మీద three not three twenty four case నమోదు చేశారు. ఇదేంటి నన్ను అడగ్గా మాకు మాకు ఏ విధమైన న్యాయ న్యాయం జరగలేదు. దీనివల్ల మొత్తం దీని ఇప్పుడు ఉదయం ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో వినతిపత్రం సమర్పించడం జరిగింది. అలాగే ఎస్పీ ఆఫీస్లో కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద అధికారులు స్పందించి ఈ విషయం మీద తగిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.